ఎం నాగయ్య గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు బహుమతి స్వీకరించాలండి. రెండు వేల ఎనిమిది వందల తొంభై ఏడు అడుగుల ఏడు అంగుళాల దూరాన్ని లాగి మొట్టమొదటి బహుమతి సాధించడం జరిగింది. ఆ యొక్క ఇచ్చినటువంటి దాత అరవై వేల రూపాయలు గౌరవ పెద్దలైనటువంటి తెలంగాణ రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మరియు పర్యాటక శాఖ మంత్రివర్యులైనటువంటి జూపల్లి కృష్ణారావు గారు ఇవ్వడం జరిగింది.
ఓ నో రామనా
వారి అందుబాటులో లేనందువల్ల గౌరవ పెద్దలందరూ ఎరడి గోపాలరావు గారి చేతుల మీదుగా మరియు వారి చేతుల మీదుగా యొక్క బహుమతి డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. గట్టిగా చెప్పాలి కదా బిగ్ క్లాప్స్. మధుసూదన్ రెడ్డి గారు గౌరవ పెద్దలందరూ చేతుల మీదుగా ఆ యొక్క బహుమతి డిస్ట్రిబ్యూషన్. దయచేసి శివశంకర అమాలి సంఘం వారు బ్యాగ్స్ అలంకరించారు అందరూ.
పంపుతా పంపుతా దింపినలే
రెండవ బహుమతి సాధించిన వారు బాబు లెక్క ఈయన చూసుకో చూసుకొని మళ్ళీ రెండవ బహుమతి సాధించిన వారు దొడ్డికట్టి తిరుమలేశ్వరు, వైకుంఠ గ్రామం, కోడుమూరు మండలం, ఫ్రమ్ కర్నూలు జిల్లా. ఆ యొక్క రెండవ బహుమతి యాభై వేల రూపాయలు ఇచ్చినటువంటి దాత కేతూరి వెంకటేష్ గారి సంపూర్ణ సహకారంతో.
ఎన్నో మీరు ఆరో సీటా? ఐదో సీటు మూడుకు వచ్చినారా? బాగా ఫస్ట్ ఫస్ట్ పోయినాను, దిగిపోయినారు ఇక్కడ.
బహుమతి సాధించిన వారు దొడ్డికాటి తిరుమలేష్ గారు, ఎల్కూరు వెల్కూరు గ్రామం, కోడుమూరు మండలం, ఫ్రమ్ కర్నూలు జిల్లా వారు ఆ యొక్క బహుమతిని స్వీకరించాలి. ఇచ్చినటువంటి దాత కేతూరి వెంకటేష్ గారి సంపూర్ణ సహకారంతో సీనియర్ విభాగానికి యాభై వేల రూపాయలు ఇవ్వడం జరిగిందండి.
ఓయా రాగరా ఇక్కడ నువ్వు
రండి రండి, అప్పుడే ఇన్వైట్ చేసినాం.
అందరు పైకి రండి, అందరు ఫోటోలు వస్తాయి.
బహుమతి అందజేయడం జరుగుతుంది. గట్టిగా చెప్పండి కూడా బిగ్ క్లాప్స్. శివశంకర అమాలి సంఘం వారు మొత్తం రావాలండి దయచేసి.
దింపికి రాదు.
మూడో బహుమతి సాధించిన వారు దాసు గారు, గుడికల్ల గ్రామం. ఆ యొక్క మూడో బహుమతి ఇచ్చినటువంటి దాతలు శివశంకర అమాలి సంఘం వారు.
ఇప్పుడు ఇప్పుడు మీరు ఉండండి సంఘం కాబట్టి. అవును, మరి మీరు మీరు కదా ఇచ్చేది. ఇప్పుడు వాళ్ళే ఇస్తున్నారు కాబట్టి వాళ్ళు ఉండాలి.
శివశంకర అమాలి సంఘం వారి చేతల మీదుగా ఆ యొక్క మూడో బహుమతి విజేత అయినటువంటి దాసు గారు, గుడికల్ల గ్రామం వారికి ఆ యొక్క బహుమతి నలభై వేల రూపాయలు అందజేయడం జరుగుతుంది. గట్టిగా చెప్పలేదు బిగ్ క్లాప్స్.
అన్న ఇక్కడ చూడండి.
రారే కదా కదా ఆగరా కొంచెం రారా.
పదండి కమల్ సంఘం వారు.
అన్నా, మీరు అక్కడ మీరు అక్కడ పోవాలి, కవర్ అయితే లేదు. అనేక చూడండి ఇంకా.
అన్న ఒక నిమిషం అక్కడ చూడండి.
ఆ.
ఓకే, ఆ యొక్క నాలుగో బహుమతి సాధించిన వారు టి వెంకటేష్ యాదవ్ గారు, చౌదరిగూడెం గ్రామం, చౌదరిగూడెం మండలం, ఫ్రమ్ రంగారెడ్డి జిల్లా. ఆ యొక్క నాలుగో బహుమతి ఇచ్చినటువంటి దాత గౌరవ గుంటి వెంకటయ్య గారు, గోర్లకుంట శ్రీనివాసులు గారు మరియు గోర్లకుంట రాజు గారు రావాలండి. ఆ యొక్క బహుమతి అందజేయడం జరుగుతుంది. గట్టిగా చెప్పాలి. Big claps. చివరి బహుమతి గోపాలకృష్ణ గారు, పెద్దడగల గ్రామం, చిన్నమ్మాయి మండలం, ఫ్రమ్ వనపర్తి జిల్లా. ఆ యొక్క బహుమతి ఇచ్చినటువంటి దాత రంగాపురం శివారెడ్డి గారు, ఇరవై వేల రూపాయలు. ఆ యొక్క బహుమతి అందజేయడం జరుగుతుంది. ఒకసారి గట్టిగా చెప్పలు ఉండాలి. మీ క్లాప్స్. ఇరవై వేల రూపాయలని గౌరవ పెద్దలు రంగాపురం శివారెడ్డి గారు ఆ యొక్క చివరి బహుమతిగా ఇరవై వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియాల్సిన. గట్టిగా చెప్పలు ఉండాలి. మీ claps. Thank you, thank you very much. రేపు న్యూ కేటగిరీ విభాగం అండి. ఆ యొక్క కార్యక్రమంలో కూడా పాల్గొనవలసిందిగా మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
మొత్తం అట్లా.